పాకిస్తాన్ లో భూకంపం రావడానికి కారణం కూడా భారత ఆర్మీనే అని మీకు తెలుసా? ఎస్, ఇది పచ్చి నిజం. కానీ కావాలని మనం ఇదంతా చేయలేదు. అసలేం జరిగింది? ఆ కిరాణా హిల్స్లో న్యూక్లియర్ రేడియేషన్ వచ్చింది, అక్కడ బాంబు పేల్చింది ఇండియా అంటూ వస్తున్న వార్తల్లో నిజమెంత? ఇదంతా ఇప్పుడు మనం క్లియర్గా మూడు ముక్కల్లో తెలుసుకుందాం. భారత్ పాకిస్తాన్ యుద్ధం వరకు వెళ్ళే ఎయిర్ బేస్ను లేపేయడమే మన ప్రధాన లక్ష్యం. దీనిలో భాగంగా పద్నాలుగు మిసైల్స్ మనం వదిలాం. వదిలినప్పుడు ఈ కిరాణా హిల్స్కి దగ్గరలో కూడా ఒకటి పడింది. కానీ న్యూక్లియర్ న్యూక్లియర్ బేస్ని ధ్వంసం చేయాలని మనం అనుకోలేదు. అసలు ఆ కిరాణా హిల్స్లో పాకిస్తాన్ వాళ్ళు మనకి చెప్పకుండా, ఎవరికీ తెలియకుండా దొంగతనంగా అక్కడ అణ్వాయు అణు ఆయుధాలు అక్కడ దాచుకున్నారు. అది వాళ్ళ తప్పు. మన దగ్గర ఎక్కడున్నాయి, ఎన్ని యాక్టివ్గా ఉన్నాయి అన్న విషయం మనం ప్రపంచ దేశాలకు తెలియజేస్తాం, తెలియజేయాలి కూడా. అలాగే పాకిస్తాన్ మాత్రం రెండు చోట్ల దాచుకుంది. మొదటిది ప్రపంచ దేశాలకు ఎక్కడున్నాయో తెలుసు, వాటి జోలికి మనం అందుకే వెళ్ళలేదు. కిరాణా హిల్స్ అనే ఏరియాలో వాళ్ళు భద్రంగా ఎవరికీ తెలియకుండా దాచుకున్నారు దొంగతనంగా. ఇది వాళ్ళు చేసిన పొరపాటు. కానీ ఎయిర్ బేస్ను లక్ష్యంగా చేసుకున్న భారత ఆర్మీ ఎయిర్ బేస్ మీద మాత్రమే అటాక్ చేసింది. కానీ ఆ ఎయిర్ బేస్కి దగ్గరలో ఈ ఎదవలు అక్కడ దొంగతనంగా పెట్టుకున్నారని తెలియదు కదా. దెబ్బకి న్యూక్లియర్ రియాక్టర్ రేడియేషన్ లీక్ అయింది. నెత్తి నోరు బాదుకొని మా మీద అటాక్ చేస్తుంది భారత ఆర్మీ అంటూ వెంటనే అమెరికా దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. అందుకే సడన్గా సీజ్ ఫైర్ విధించారు. అంతవరకు ట్రంప్ ఏం మాట్లాడలేదు. కానీ దీని తర్వాతే సీజ్ ఫైర్ విధించారు. భారత్ పాకిస్తాన్ కూడా ఒప్పుకున్నాయి. కట్ చేస్తే పాకిస్తాన్ దొంగ దేశం కాబట్టి, ఉగ్రవాద దేశం కాబట్టి ట్రంప్కి కూడా అనుమానం వచ్చి కొంతమంది సైంటిస్టులు వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఫోర్స్ వచ్చి నిజంగానే రియాక్టర్ నుంచి రేడియేషన్ వస్తుందా లేదా అన్నది కన్ఫర్మ్ చేసుకొని అదే రోజు బోరాన్ ఆక్సైడ్ని తెప్పించారు. బోరాన్ ఆక్సైడ్ని ఒక విమానం నిండా తెప్పించి ఆ న్యూక్లియర్ రియాక్టర్ చుట్టూ డంప్ చేయించారు. ఏమవుతుంది అంటే ఈ న్యూక్లియర్ రియాక్టర్ నుంచి వచ్చిన రేడియేషన్ అంతా ఈ బోరాన్ ఆక్సైడ్ అబ్జర్వ్ చేసుకుంటుంది, పీల్ చేసుకుంటుంది. కాబట్టి ప్రమాదం జరగకుండా అడ్డుకుంటుంది.
ఇంత జరిగిన తర్వాత భూమి కంట్రోల్ లేకుండా పోయింది. ఒకసారి ఫోర్ పాయింట్ టూ మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చింది. దాని తర్వాత రెండోసారి ఫైవ్ పాయింట్ ఫోర్ మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చింది. భూకంపం రావడానికి కారణం ఈ బాంబు పేలుడు కిరాణా హిల్స్లోని వాళ్ళ అణు ఆయుధాల దగ్గర జరగడం వల్ల. కానీ ప్రత్యక్షంగా భారత ఆర్మీ కారణం కాదు. న్యూక్లియర్ వెపన్స్ మీద దాడి చేయాలని మనం అనుకోలేదు. మనం దాడి చోటి మనం దాడి చేసిన చోట వాళ్ళు దొంగతనంగా పెట్టుకున్నారు. అది వాళ్ళ కర్మ. కాబట్టి ఆల్మోస్ట్ ఇది పడిపోయింది వాళ్ళకి. మేము ఎంత తప్పు చేశాం తెలియకుండా ఇక్కడ దాచుకొని. సో ఇదన్నమాట జరిగింది. భూకంపం రావడం నిజమే, రియాక్టర్ లీక్ అవడము నిజమే, సీజ్ ఫైర్ కూడా నిజమే, భయపడి అమెరికా అధ్యక్షుడిని పాకిస్తాన్ వెళ్ళి అడుక్కోవడము నిజమే. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.